తర్వాత మంత్రివర్యులు Karumuri NageswarRao గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
వేదిక నరించిన పెద్దలందరికీ, ఇక్కడికి విచ్చేసిన అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు అందరికీ, ఈరోజు అభినవ అంబేద్కర్ గారి కింద బేస్ తోటి విగ్రహంతో రెండు వందల ఆరు అడుగులు విగ్రహాన్ని ఏర్పాటు చేసిన మన గౌరవ ముఖ్యమంత్రి గారు మీ అందరు మనందరి తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. జై భీమ్! గట్టిగానయ్యా, జై భీమ్, జై భీమ్, జై భీమ్! ఈరోజు చెప్పారంటే చేస్తారంతే. ఏదైతే గ్రాఫిక్స్ గతంలో, ఈరోజు నిజంగా భారతదేశ చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయే విధంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని రచించి మరి అంత గొప్ప వ్యక్తికి భారతదేశంలోని అత్యధిక ఎత్తైన విగ్రహాన్ని ఏర్పాటు చేసిన గౌరవ ముఖ్యమంత్రి గారికి మరొక్కసారి మనందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి ఇవాళ రాజ్యాంగాన్ని రాసి ఈ భారతదేశ చరిత్రలో మరి ఈ రోజున నేను ఒక జడ్పీ చైర్మన్గా, ఒక ఎమ్మెల్యేగా, ఒక మంత్రిగా మరి నాకు అవకాశం వచ్చిందంటే ఆయన రాసిన రాజ్యాంగం పట్లే అని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. అటువంటి మహానుభావుణ్ణి మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే చేశారో ఇది చరిత్రాత్మకమైన ఘట్టం ఈ రోజునని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కళ్ళు కూడా చెప్తారంతే, తర్వాత కాలగర్భంలో మర్చిపోతారంతే. ఈయన ఏదైతే చెప్పారో అది చెప్పింది చెప్పింది కూడా చేసిన గొప్ప ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ ఏదైతే దళిత సమాజానికి పెద్ద పేటేసి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు ఒకటే అంటున్నాడు ఆయన, నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ అని ఇటు గుండెల్లో పెట్టుకున్న గొప్ప ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అహర్నిశలు ఆయన మదిలో మన పిల్లలు, మన బిడ్డలు, మన కుటుంబాలు ఆర్థికంగా బలపడాలి, బాగా చదువుకోవాలి, పైకి రావాలనే తపనతో ఇన్నాళ్లు పనిచేస్తున్న భారతదేశంలో ఒకే ఒక్కరు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఏదైతే మన బిడ్డలు ఇంగ్లీష్ మీడియం చదవాలి, ఇంగ్లీష్ మీడియంలో పైకి రావాలని ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెడితే ఆ రోజున ఇదే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మరి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున మరి కౌన్సిల్లో మెజార్టీ ఉందని వద్దని చెప్పి తిరిగి పంపించిన వ్యక్తి ఈ రోజున మనకి ఏ ముఖం పెట్టుకుని మన దగ్గరకు వస్తారని చెప్పి ఈ సందర్భంగా మీకు అడుగుతున్నాను నేను. ఇవాళ మన జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కటి కూడా ఆలోచిస్తున్నారు.
పేద బడుగు బలహీన వర్గాలకి పెద్ద పీట వేయాలి, వాళ్ళ కుటుంబాలు బాగుండాలనే ఆలోచనతో ముందుకెళ్తున్నారు. ఇవాళ పేదరికం, పేదరికాన్ని భారతదేశంలో పేదరికం మంది నేను చెప్పే లెక్కలు మన నేను చెప్పినవి కాదు, భారతదేశ నీతి ఆయోగ్ చెప్పిన లెక్కలని చెప్పి పదకొండు పాయింట్ పది పర్సెంట్ ఉన్న పేదరికాన్ని ఆరు పర్సెంట్కి తీసుకొచ్చిన గొప్ప ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఇంత గొప్పగా ప్రతి ఒక్కటి నేను గడప గడపకి వెళ్ళినప్పుడు అడిగాను, కొన్ని పేటల్లో వారపొట్టీలకు తెచ్చుకుంటారు వాళ్ళు, వారపొట్టీలు తెచ్చుకుని రోజు కడతారు డబ్బులు. ఏమ్మా మళ్ళీ వారపొట్టీలు తెచ్చుకుంటున్నారా అంటే ఆ పరిస్థితి లేదు, అలాంటి వాడు వస్తే మేమే తిరిగి ఇచ్చేలాగా మా జగన్మోహన్ రెడ్డి గారు చేశారని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఇటువంటి గొప్ప ముఖ్యమంత్రి భారతదేశంలో ఒకే ఒక్కరని చెప్పి తెలియజేస్తున్నాను. ఇవాళ దళితులకి అందరికీ కూడా వాళ్ళ బిడ్డలు బాగా చదువుకోవాలని, ఆర్థికంగా బలపడాలని, పైకి రావాలని ఇవాళ నాడు నేడు అమ్మఒడి ద్వారా పిల్లల్ని బాగా చదివించి ఇవాళ ఇంగ్లీష్ మీడియం ద్వారా అంతర్జాతీయంగా కూడా మన బిడ్డలు పైన ఉండాలనే ఇదితోటి చదివిస్తున్న గొప్ప ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇదే ఈ రకంగానే ఈ కోవలోనే మనం అందరూ రేపు రాబోయే ఎలక్షన్స్ లో మరి పెద్ద ఎత్తున మనం చూడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఇంకా చాలా మంది మాట్లాడాలి కాబట్టి మేము సెలవు తీసుకున్నాను. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
ధన్యవాదాలండి. వేదికకు రైట్ సైడ్ టవర్ ఎక్కి ఉన్నారు, వారిని దించవలసిందిగా అక్కడ ఉన్నటువంటి పోలీస్ సిబ్బంది వారిని రిక్వెస్ట్ చేస్తున్నాము.